Hi, hello, welcome to Cube TV. నేను మీ సరిత. ఈరోజు మంచిర్యాల రాఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య ఆనంద్ ఆయుర్వేదిక్ దగ్గర మనం ఉన్నాం. సో మరి ఇక్కడ ప్రత్యేకం ఏమంటే, కోవిడ్ టైంలో చాలామందికి అంటే కోవిడ్ బారిన పడి చాలా సమస్యలు ఎదుర్కొని కొంతమంది మృతి చెందారు. వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంస్ తప్ప మనకి ఇంకొక ఆప్షన్ లేకపోయింది. కానీ ఇక్కడ తెలంగాణ ఆనందయ్య అనేటువంటి బిరుదు పొందిన ఆనందం గారు ఒక మెడిసిన్ కనిపెట్టి చాలా రాష్ట్రాలకి, దేశాలకి కూడా పంపిణీ చేసి ఆ మెడిసిన్ వల్ల చాలా మంది స్వస్థ పొందారు. ఈరోజు నేను ఆయన దగ్గరికి వచ్చేసాను. మనతో పాటు dr anandam గారు ఉన్నారు, మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రైట్, సో నేను చాలా స్టేట్స్ తిరిగాను, కొన్ని ప్రమోషన్స్ వీడియో కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి, అలాగే మీకు మూలికలు అనేవి లేదంటే ఇక్కడ ఉన్న ఆయుర్వేదిక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఎక్కడ దొరుకుతుంటాయి, ఎలా దొరుకుతుంటాయి?
ఓకే, మేము గాంధారి వనమని మా దగ్గర ఫారెస్ట్ ఉందండి, అక్కడికి వెళ్తాం మేము.
ఆహా,
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సేకరిస్తాం.
ఓకే ఓకే, ఉంటాయి.
వందలాది ఔషధాలు అక్కడ ఉన్నాయి, రకరకాల ఔషధాలు ఉన్నాయి. మీకు చూపిస్తాం మేము.
ఓహో,
మీరు రండి, మేము తీసుకెళ్ళి అక్కడ చూపిస్తాను. ఒక్కొక్క మొక్కను పరిచయం చేస్తాను, అది ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను తెలియజేస్తాను.
అది ఓకే. అంటే ఒక్కొక్క మొక్క దేని దేనికి ఉపయోగపడుతుంది అనేది మాకు వివరణ.
ఆ ఏ వ్యాధి మీద ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ మొక్క ఏ విధంగా ఉపయోగపడుతుంది అని నేను వివరించి చెప్తాను, మీకు చూపిస్తాను.
ఓహోహో, ఓకే సరే, అక్కడికి వెళ్దామా మరి?
తప్పకుండా వెళ్దాం మేడం.
ఓకే సార్, ఇప్పుడైతే మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చారు.
Okay madam.
So ఈ చెట్టు ఏంటి అసలు, ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది?
అయితే ఇది మనకు మోకాళ్ళ నొప్పులకు, పురుషులకైతే వరిబీజం నొప్పులకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే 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 ఓకే.
గౌద బిళ్ళలు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఆహా, అంటే ఇక్కడ కాన్సన్స్ అంటారు దానికేనా?
ఆ టాన్సిల్స్ ప్రాబ్లమ్స్కు. అవును.
Okay okay.
Okay, మనకు దీని పేరు వచ్చేసి గచ్చకాయ చెట్టు అమ్మ.
గచ్చకాయ చెట్టు.
గచ్చకాయ చెట్టు, గచ్చకాయలు ఇవి చూడండి బ్రదర్, గచ్చకాయలు ఇవి.
ఓకే ఓకే. ఓహోహోహో, ఓకే ఓకే.
మరి దాంట్లో పప్పు మనకు చాలా బాగా పనికొస్తుంది. ఆ లోపల పప్పు ఉంటుంది, అది మనం తీసుకొని పగలగొట్టి తీసుకొని మరి పౌడర్ చేసి మనం వాడుకోవాలి.
లోపల ఉంటుంది. ఓకే ఓకే. ఆహా, ఓకే.
ఒకవేళ
అంటే ఇవి ఒక్కటేనా సార్, దీంతో పాటు ఏమైనా కూడా మిక్స్ చేస్తారు?
దీంతోపాటు వేరే మిక్స్ చేయాలి.
ఓకే, ఏమేమి వాడుతుంటారు?
అయితే మనం దీంట్లో త్రిఫల చూర్ణము కలపాలి, ఒకవేళ ఇంకా సొంటి పొడి కలపాలి.
ఓకే ఓకే ఓకే.
కలిపి తిప్పసత్తు కూడా కొంచెం కలిపి మనము కొంచెం వాటర్ వేసి టాబ్లెట్స్ లాగా చేసి ఉదయం సాయంత్రం తిన్నట్లయితే మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుందమ్మా.
ఓకే. ఆహా, ఓకే.
అయితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి.
ఓకే. ఓకే.
ఒకవేళ దీని పప్పుని కొంచెం చూర్ణం చేసి లేదా ఒక భాగము 4 భాగాలు చేయాలి. దీంట్లో పప్పుని తీసి ఒక భాగం మనము మిరియాలతో కలిపి తిన్నట్లయితే వరిబీజం నొప్పి తగ్గిపోతుంది.
ఓకే.
పురుషులకు వచ్చే అటువంటి నొప్పి అది తగ్గిపోతుంది మనకు.
ఓహో! ఓహోహో! ఓకే. హుహుహు. అంటే సార్ మామూలుగా ఇప్పుడు బాగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ అంటే చిన్న పెద్ద వయసు తేడా లేకుండా మోకాలు నొప్పులు కానీ నడుము నొప్పి కానీ బాగా ఫేస్ చేస్తున్నారు.
ఓకే,
అయితే ఇప్పుడు మనకి రాను రాను ట్రీట్మెంట్ అనేవి వస్తున్నాయి హాస్పిటల్స్లో. అయితే అవి ఏమి కూడా అవసరం లేకుండా వీటితో తగ్గించుకోవచ్చా?
తగ్గించుకోవచ్చు. మనము ఆహారంలో కొన్ని మార్పులు చేసుకొని, అంటే మనము నువ్వులు ఎక్కువగా వాడుకోవాలి.
అంటే ఎలాంటి మార్పులు? ఓకే. ఓకే.
మనకు కాల్షియం ఎక్కువ దొరుకుతుంది అందులో.
అవును.
మరి మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడానికి గల కారణము మనం తినే తిండి.
అవును.
మరి అలాంటప్పుడు మనము సక్రమంగా కొన్ని తెలిసి తెలియక తినకపోతాం, తినేస్తాం.
తినేస్తాం. అవును. అవును.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనకు తినాల్సినవి తినాలి, తినకూడని తినకుండా ఉండాలి.
అవును.
ఈ మధ్య వయసు వచ్చిన తర్వాత ఆ నొప్పుల నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు దీన్ని వాడుకున్నట్లయితే.
ఎస్. ఎస్. సో ఇది ఇప్పుడు కొంతమంది పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఈ కొన్ని కొన్ని చెట్లు అవైలబుల్గా ఉంటాయి. సో ఒక్కసారి మా వ్యూయర్స్కి చెప్పండి, వీటితో పాటు ఇంకేమేమైతే అందులో మిక్స్ చేసుకుని అది ఆహార రూపంలో కానీ లేదా మెడిసిన్ రూపంలో కానీ తీసుకోవచ్చు అనేసి.
ఇప్పుడు ఇది గచ్చకాయ అండి. గచ్చకాయ పప్పుని మనం తీసుకోవాలి. గచ్చకాయ చెట్టును మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ.
ఎస్.
ఇదంతా గచ్చకాయ చెట్టు. మరి దాని పువ్వులు చూడవచ్చు, కాయల్ని మనం చూడవచ్చు. కాయలు ఈ విధంగా ముళ్ళులతో ఉంటాయి. మరి మొక్కలను చూసినట్లయితే ఈ విధంగా చిన్నగా ఉంటాయండి మొక్కలు. మనము గచ్చకాయలు ఇవి చాలామందికి తెలియదు. అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ చెట్లను గురించి తెలుసు. వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారికి దీని గురించి తెలుసు, కానీ ప్రజలకు చాలామందికి తెలియదు. కాబట్టి ఈ ఔషధ మొక్కను మనము పిచ్చి మొక్క అనుకుంటాం, ముళ్ళ మొక్క అనుకుంటాం. చూసినట్లయితే కరివేపాకులా ఉంది కాబట్టి కరివేపాకు అనుకొని కొంతమంది తెంపుతూ ఉంటారు, ముళ్ళులు గుచ్చుకుంటాయి. కరివేపాకు కాదండి, కొంచెం విషపూరితమైనటువంటి చెట్టు ఇది. మరి ఈ పప్పుని మనం వాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. మరి నేను చెప్పానని చెప్పి ఇష్టానుసారంగా వాడుకోవడానికి లేదు. దీన్ని ఎంత పరిమాణం తీసుకోవాలో లెక్క ఉంటుంది. కాబట్టి దీని పప్పును మనం తీసుకునేటప్పుడు పప్పు లోపలి పప్పుని చూర్ణం చేసి మనం వాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. మరి గచ్చపప్పుతో మనము థైరాయిడ్ని కూడా తగ్గించుకోవచ్చు, మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవచ్చు, పురుషులకు వచ్చే అటువంటి వరిబీజం నొప్పిని కూడా మనం తగ్గించుకోవచ్చు. ఒకవేళ దీని ఆకుని మనము గుప్పెడు తీసుకొని మరి ఆ ఆముదంలో వేంపి గోరువెచ్చగా ఉన్నప్పుడు వృషణాలపైన వేసి కట్టుకట్టినట్లయితే తప్పక పురుషులో వచ్చేటువంటి ఆ వృషణాల వాపు నొప్పి తగ్గిపోతుంది. అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. కాబట్టి ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్క.
మీకే
అయితే ఇది ఒక్కటే ఒక్క మనకి చెట్టు, సో మనకి మోకాలు నొప్పులు కానీ ఇంకేమైనా ఈ ఆకులతో కూడా అంత చేసుకునేవి ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ ఆకులు ఇంతకు మీరు చెప్పారు కదా సార్, సో ఆకుని ఎలా యూస్ చేయాలి దాన్ని? అంటే పేస్ట్ రూపంగానే లేకపోతే
ఆకుని మనము తెంపుకొని కొంచెం వేడి చేయాలమ్మా.
వేడి చేయాలి. ఓకే ఓకే, లైక్ రోస్ట్ చేయాలి.
పెనం మీద వేసి కొంచెం ఆముదం వేసి లైట్గా వేడి చేసి గోరువెచ్చగా ఉండగా కట్టుకోవాలి.
Okay okay okay
okay, మనము ఇంకా టాబ్లెట్స్ రూపంలో మనం చేసుకున్నట్లయితే కొంచెము త్రిఫలా చూర్ణం కలపాలి.
ఓకే.
కొద్దిగా మనము తిప్పతీగ పొడి
మనకి ఈ మీరు చెప్పిన ఆ తిప్పలాసురం అనేది కూడా మనకి ఆయుర్వేదిక్ షాప్ ఎక్కడ కూడా దొరికేస్తుంది.
ఎక్కడైనా దొరుకుతుంది.
ఓకే, ఈ చెట్టు ఉన్నప్పుడు అవి కొంచెం తీసుకొని మిగతా మీరు చెప్పిన ఐటమ్స్ కూడా యాడ్ చేసుకుంటే మనకి ఉన్న బాగా పనిచేస్తుంది.
ఓకే, మనకు బాగా పనిచేస్తాయి వాడుకుంటే.
ఓకే,
కాబట్టి తిప్పతీగ పౌడర్ కూడా మనం కలిపి కొన్ని మిరియాలు వేసేయాలి ఈ విషాన్ని తగ్గించడానికి. దీనిలో విషతత్వం ఉంటుంది కాబట్టి కొద్దిగా మిరియాలు తీసుకొని మనం దూరగా వేంపి ఆ పౌడర్లో కలిపి టాబ్లెట్స్ తయారు చేసి ఉదయం సాయంత్రం మనము 2 పూటలు వాడుకున్నట్లయితే తప్పక మనకు మోకాళ్ళ నొప్పుల నుండి బాధ తగ్గిపోతుంది, తగ్గుతుంది.
విముక్తి తగ్గుతుంది. ఎస్, రైట్. సో విన్నారు కదా వ్యూయర్స్, సో సార్ చక్కటి మనకు ఒక చిట్కా అని చెప్పవచ్చు, దాన్ని రెమెడీ అని చెప్పారు. సో మనకి అవైలబుల్గా ఈ చెట్లు ఉన్నట్లయితే ఆ చెట్టుకున్న అవి ఏవైతే ఉన్నాయో తీసుకొని మనము మనకి దొరికిన ఐటమ్స్, సార్ చెప్పిన ఐటమ్స్ అన్ని యాడ్ చేసుకోవచ్చు. లేదా మీకు సార్ మెడిసిన్ కావాలంటే డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ఇస్తున్నాను, అలాగే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కూడా కాల్ చేసి వెంటనే మీరు ఆర్డర్ చేసినట్లయితే కూడా మనకి ఆ మెడిసిన్ అనేది వాళ్ళు పంపిస్తారనమాట. సో ఇంకొక మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంటే కీప్ వాచింగ్ క్యూబ్ టీవీ.
నమస్తే.